ఇప్పుడు ముందుగా మనం అందరినీ కూడా ప్రతి గ్రాడ్యుయేట్ని కూడా చైతన్యవంతులు చేసి మనం ఎన్రోల్మెంట్ దిశగా వెళ్ళాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఎన్రోల్మెంట్ ఇక్కడ అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి మరియు దానికంటే ముందు డిగ్రీ పాస్ అయిన వాళ్ళందరూ కూడా అర్హులు. డిగ్రీ అంటే ఇక్కడ B A, BCom, B Sc, B pharmacy, M B B S, BTech, engineering graduates కూడా అందులోకి వస్తుంటారు. ఫార్మసీ చేసిన వాళ్ళు కూడా అందులోకి వస్తుంటారు. సో వీళ్ళందరినీ మనం గ్రాడ్యుయేట్స్ అంటాం. సో రెండు వేల ఇరవై ఒకటి దానికంటే ముందు పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్. ఖచ్చితంగా ఈసారి ఒక ప్రణాళికాబద్ధంగానే నేను వస్తున్నాను. ఒక చేంజ్ తీసుకుని వద్దాం. ఈ రాజకీయ రంగంలోనే మనం ఒక రోల్ మోడల్ గా ఉండాలి, ఒక చేంజ్ తీసుకుని రావాలన్న ఆలోచన కొద్దీ మరి నేను ఈ రంగంలోకి వస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకి మనం చూస్తూనే ఉన్నాం, అందరూ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో కోచింగ్ తీసుకోలేరు. హైదరాబాద్కు చిన్న చిన్న టెట్ కోచింగ్ కానీ, డిఎస్సి కోచింగ్ కానీ, గ్రూప్ ఎగ్జామ్స్ కి హైదరాబాద్కు కోచింగ్లోకి వెళ్తున్నారు. ఈవెన్ నేను మా టీచర్లను కూడా చూశాను, పాపం లేడీ టీచర్స్ చిన్న పిల్లవాడిని పెట్టుకొని హైదరాబాద్లో రూమ్ కిరాయి తీసుకుని కోచింగ్లో వెళ్తున్నారు. అలా కాకుండా సో ఖచ్చితంగా నాలుగు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో అల్ఫోర్స్ తోటే గవర్నమెంట్కి సంబంధం లేకుండా ఉచితంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కి నేను కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి కోచింగ్ ఇస్తానని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. అంటే మన ప్రాంత వాసులు ఎవరు కూడా ఇంకా హైదరాబాద్కు వెళ్ళాల్సిన పని లేదు. కరీంనగర్ లో హైదరాబాద్ కంటే బెటర్ కోచింగ్, కోచింగ్ ఫ్రీ అంటే ఇదేదో నేమ్ సేక్ అనేది కాదు, అంతకంటే మెరుగైన ఫ్యాకల్టీని పెట్టి మెరుగైన కోచింగ్ ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో, అది కులాలకి మతాలకు అతీతంగా అందరికీ కూడా ఉచిత కోచింగ్ ఇస్తూ నేను చేస్తాను ప్రతి జిల్లా కేంద్రంలో అని చెప్పేసి కోరుతున్నాను. మనం ఇవాళ చూసుకుంటే మరి నిరుద్యోగులు యూనివర్సిటీలలో చాలా నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళలో కొంచెం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి నేను పార్ట్ టైం జాబ్ ఇస్తూ కూడా నేను ఉచితంగా కోచింగ్ ఇస్తానని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. అంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం పక్కన పెట్టి ఉచితంగానే కాకుండా వాళ్ళకి ఏదైనా ఒక పార్ట్ టైం జాబ్ను క్రియేట్ చేస్తూ నేను ఈ సందర్భంగా కోచింగ్ ఇస్తానని చెప్తున్నాను. సో మరి ఇవాళ ఉద్యోగ భర్తీలు చేయడానికి ఎన్నో ఖాళీలు ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వం కూడా చూస్తూనే ఉన్నాం, కొంచెం పాజిటివ్ గా ముందుకు వెళ్తుంది. అది ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ ప్రమోషన్ల విషయంలో కానీ గతంలో పెండింగ్ ఉన్నాయని కూడా ఇప్పటికీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ అయి ఉన్నాయి. తప్పకుండా మరి గెలిచిన తర్వాత ప్రతి చోట ఎక్కడెక్కడైతే ట్రాన్స్ఫర్లు ఇంకా పెండింగ్ లో ఉన్నాయో, ఎక్కడెక్కడైతే ప్రమోషన్లు వివిధ రంగాల్లో ఆగి ఉన్నాయో అవన్నింటిని కూడా క్లియరెన్స్ చేయగలం. ఇవాళ మనం చూస్తున్నాం ఎంఈఓ ప్రమోషన్లు ఆగిపోయి ఉన్నాయి, డిప్యూటీ డిఈఓ ప్రమోషన్లు ఆగిపోయినాయి, డిఈఓ ప్రమోషన్లు ఆగిపోయినాయి. తర్వాత జోనల్ ట్రాన్స్ఫర్స్ లో కొద్దిమంది ఇబ్బంది పడుతున్నారు, త్రీ వన్ సెవెన్ జీవో తోటి కొద్దిమంది ఇబ్బంది పడుతున్నారు, గెస్ట్ ఫ్యాకల్టీకి కాంట్రాక్ట్ హోదా కల్పించాలని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా మనకు పదిహేడు నెలల కింద కొద్ది మందిని రెగ్యులరైజ్ చేయబడ్డారు. బట్ అందులో ఇంకో నాలుగు వందల మంది వివిధ కారణాల వల్ల రెగ్యులరైజ్ కాకుండా అదే కాంట్రాక్ట్ లో ఉండబడి ఉన్నారు, ముఖ్యంగా వొకేషనల్ కు సంబంధించిన వాళ్ళు. సో కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఒక సమస్య ఉంది, గురుకుల్ టీచర్స్ ఒక సమస్య ఉంది, మోడల్ స్కూల్ టీచర్స్ ఒక సమస్య ఉంది, ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న మరి అధ్యాపకులు, ఉపాధ్యాయులు వారిది ఒక సమస్య ఉంది. ముఖ్యంగా మరి మా సోదరులు మరి యాజమాన్యాల సంఘాలు ఫీజు రీఎంబర్స్మెంట్ సకాలంలో రాకుండా గత మూడు సంవత్సరాలు పెండింగ్ ఉండి మరి వ్యవస్థలు నడుపుతూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ మిత్రుల సమస్యలు ఇంకొక రకంగా ఉన్నాయి. ఈ రకంగా చూసుకున్నట్లయితే వివిధ రంగాల్లో వివిధ సమస్యలతో మరి ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఒక పెద్దన్నగా, ఒక అండగా ఉంటానని చెప్పేసి వేరే రాజకీయం జోలికి వెళ్లకుండా ఈ పట్టభద్రులైన ఈ వర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా వారికి ఎల్ల వేళలా అందుబాటులో ఉంటూ మరి తప్పకుండా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి ఎస్ ఫస్ట్ టైం దీనికి ఒక గ్లో వచ్చింది, ఒక డిగ్నిటీ వచ్చింది, మరి అందుబాటులో ఉంటున్నారు ఎంప్లాయీస్ కి అన్ఎంప్లాయీస్ కి అన్న విధంగా నేను ప్రణాళికలు వేస్తున్నాను. ఇవాళ మనం చూసుకుంటే ఈ నాలుగు జిల్లాల్లో లైబ్రరీలు ఉన్నాయి, చాలా చోట్ల కూడా లైబ్రరీలు ఉన్నాయి. కానీ ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్న లైబ్రరీని సెంట్రల్ లైబ్రరీకి కన్వర్ట్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ లైబ్రరీస్ ని సెంట్రల్ లైబ్రరీలుగా కూడా కన్వర్ట్ చేస్తుంటాం. సెంట్రల్ లైబ్రరీగా కన్వర్ట్ అయిన తర్వాత ఇంకా మనం, కానీ ఇవాళ మీరు ఏ లైబ్రరీకైనా వెళ్ళండి, ఆశ్చర్యం ఏంటంటే కిటకిటలాడుతున్నాయి లైబ్రరీస్ అన్ని. అంటే ఉద్యోగాల వేటలో పుస్తకాలు పట్టుకొని కుస్తీ పడుతున్న నిరుద్యోగులు తెలంగాణ రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు. సో మన లైబ్రరీస్ అన్నింటినీ కూడా ఇంకా బాగా అప్డేట్ చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవాళ B C, S C, S T study circle కూడా ఉన్నాయి మన దగ్గర. అవి బాగానే రన్ అవుతున్నాయి. ఏముందంటే అవి నోటిఫికేషన్లు పడ్డప్పుడు మాత్రమే ఒక సర్టెన్ పీరియడ్ లో ఓపెన్ అవుతున్నాయి. అలా కాకుండా అది నాన్ స్టాప్ గా నడిపించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ పడ్డ తర్వాతనే రెండు నెలలు కోచింగ్ తీసుకోవడానికి బదులుగా ఒక రెగ్యులర్ గా general studies, test of reasoning, arithmetic, తర్వాత ఈ మన ఎన్సీఈఆర్టీ బేస్డ్ సోషల్ స్టడీస్, వీటిపైన నిరంతరం మనం కోచింగ్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ పడ్డ తర్వాత వాళ్ళ క్యాండిడేట్స్ ఈజీ అవుతుంది. కాబట్టి ఈ స్టడీ సర్కిల్ అన్నింటిలో కూడా పర్మనెంట్ మనం టీచింగ్ ఫ్యాకల్టీని రిక్రూట్ చేసినట్లయితే నిరుద్యోగులు తప్పకుండా ఆ స్టడీ సర్కిల్లో వన్ టూ ఇయర్స్ కోచింగ్ తీసుకొని ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో సక్సెస్ అయి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.